ఈ జాన్ రస్కిన్ ఇంగ్లాండ్ దేశానికి చెందినవాడు. ఆయన ఎయిటీన్ నైన్టీన్లో జన్మించి నైన్టీన్ హండ్రెడ్లో చనిపోయినాడు. ఈయన రాసినటువంటి పుస్తకం అన్టు this last అనేటువంటి పుస్తకం. ఇది అన్టు this last. ఈ పుస్తకాన్ని గాంధీ గారు చదవటం జరుగుతుంది. గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో జోహానెస్బర్గ్ నుంచి డర్బాన్ ప్రయాణిస్తుంటారు ట్రైన్లో. ప్రయాణించేటప్పుడు ఆయనకి ఆయన మిత్రుడు హెచ్కేఎల్ పోలక్ అనేటువంటి వ్యక్తి ఈ అంటు this last పుస్తకాన్ని ఇచ్చి, ఈ ట్రైన్ జర్నీలో ఇరవై నాలుగు గంటలు పడుతుంది కాబట్టి నీకు శ్రమ కలగకుండా బోరు కొట్టకుండా ఈ పుస్తకం చదువు అని చెప్పేసి ఆ పుస్తకం ఇస్తాడు గాంధీ గారికి. ఆ పుస్తకాన్ని ఈ నైన్టీన్ నాట్ ఫోర్లో గాంధీ గారు జోహానెస్బర్గ్ నుంచి డర్బాన్కి వెళ్ళేటువంటి ట్రైన్ జర్నీలో చదువుతారనమాట. సో ఆయన గాంధీ గారు ఏమంటారంటే, this book was impossible to lay aside. ఆ పుస్తకాన్ని చదవటం మొదలెట్టిన తర్వాత నేను ఆపలేకపోయాను, కంటిన్యూస్గా చదివా నేను. ఈ పుస్తకం నన్ను పూర్తిగా నన్ను కట్టుబడేసింది. తర్వాత నాకు ఆ రాత్రి అంతా కూడా ఎటువంటి నిద్ర రాలేదు. I determined to change my life in accordance with the ideals of this book. ఉదయం నుంచి ఆయన ప్రయాణం చేసుకుంటూ సాయంత్రం కల్లా డర్బాన్ చేరినట్లయితే ఆ డర్బాన్లో ఆ రోజు రాత్రి గాంధీ గారికి నిద్ర పట్టలేదు. అంటే ఆ ఐడియాస్ గాంధీ గారికి అంటు this law last అనే పుస్తకంలో ఉన్నటువంటి ఐడియాస్ ఏవైతున్నాయో అవి పూర్తిగా ఆయన మనసును ఆక్రమించేసుకుని ఆయనకు నిద్ర పట్టకుండా చేశాయి. తెల్లవారిన తర్వాత ఆయన ఒక నిర్ణయానికి వస్తాడు, ఈ ఐడియల్స్ని నేను నా జీవితంలో అమలు చేయటానికి ఇక్కడ నుంచి నా జీవితం అంకితము. సో అంతటి ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ కలిగించింది గాంధీ గారి మీద ఈ పుస్తకం.